అమూల్య వెంటపడుతున్న విశ్వకి చుక్కలు చూపించిన రామరాజు, శ్రీవల్లి కుట్ర తెలుసుకుని చెంప చెల్లుమనిపించిన చందు. ఇంతకు ఏం జరిగింది అసలు? అమూల్య వెంటపడుతున్న విశ్వకు రామరాజు చుక్కలు చూపించడం ఏంటి? శ్రీవల్లియే ఇదంతా చేసిందన్న విషయం చందు ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వల్లి ఒక గండం గట్టెక్కింది అని అనుకుంటుంది. ఎందుకంటే నర్మద వల్లి మీద అనుమానపడుతుంది. ప్రేమ కళ్యాణ్ల ఫోటోలు ఎదిరింటి వాళ్ళకి ఎలా తెలుస్తాయి, ఈ వల్లి ఏ చెప్పుంటుంది అని చెప్పి అనుమానపడుతుంది. కానీ వల్లి తన తెలివితేటలతో, తన మాటల చాకచక్యంతో నేనెందుకు అలా చేస్తాను, నేను ఇల్లు కూడా దాటలేదు అంటూ ఏదో చెప్పి మాయ చేస్తుంది. ఈ గండం నుంచి గట్టెక్కాను గాని ఆ ఎదిరింటి ఆ విశ్వగాడికి అమూల్యకి ఎలా పొద్దు కుదర్చాలో ఏంటో, వీళ్ళిద్దరినీ ఎలా ప్రేమ ట్రాక్ ఎక్కించాలో అనుకుంటూనే అమూల్య దగ్గరికి కాఫీ తీసుకుని వెళ్తుంది. హాయ్ అమూల్య అని చెప్పాను కానీ, హాయ్ వదిన, కాలేజీకి రెడీ అవుతున్నావా అని చెప్పాను కానీ, అవును వదినా అని చెప్పనేసరికి, సరే ఈ కాఫీ తాగి వెళ్ళు, నీకు కొంచెం బలం వస్తుంది అనగానే, చాలా thanks వదినా, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పనేసరికి, అందరూ నన్ను అలానే అంటున్నారు, నేను చాలా మంచిదాన్నని, ఏదో మీ అభిమానం కొలిది అలా మంచితనం వచ్చేసిందిలే అని చెప్పనేసరికి, అవును నిన్ను ఎప్పటి నుంచో ఒక మాట అడుగుతున్నాము అనుకుంటూ ప్రేమ విషయం ఎత్తుతుంది వల్లి అయితే. అలా ఎత్తేసరికి, నేనెవర్నీ ప్రేమించను వదినా, నేను రామరాజు గారి కూతుర్ని, ఎవరిని ఎందుకు ప్రేమిస్తాను అనగానే, ఓ లైన్ క్లియర్ అనమాట. ఆ విశ్వగాడితో లైన్ రూట్లో పెట్టొచ్చు అనుకునే లోపు విశ్వ కాస్త వస్తాడు. సైగలు చేసేసరికి సైగ చేస్తాడు. అవును నీకు ఎదిరింటి విశ్వ తెలుసా అని చెప్పాను కానీ, ఎవడు వాడా అనగానే, అవును అతను నీకు బావవుతాడు కదా, ఈ మధ్య ఏంటి నీ వంక తెగ చూసేస్తున్నాడు అని చెప్పాను కానీ, ఈ మధ్య ఏ కుక్కనో పిల్లినో కరిచుంటాడు, పిచ్చి పట్టి ఏం చేయాలో తెలియక నా వంక చూస్తున్నాడేమో అని చెప్పనేసరికి, ఇదేంటి ఎంత కంచులా ఉంది, దీని మనసులో నేనెలా ప్రేమ పుట్టించాలరా దేవుడా అనుకుంటూ, సరే వదిన నాకు ఆలస్యం అవుతుంది అనగానే, అమూల్య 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 అని చెప్పి వెనకాల వెళ్ళి, ఏంటొదినా నాకు కాలేజీకి టైం అవుతుంది అనగానే, విశ్వ మీద నీ అభిప్రాయం ఏంటి అనగానే, వాడి మీద నా అభిప్రాయం ఏంటి, దున్నపోతులా పెరిగాడు, ఈ మనిషికి దున్నపోతుకి ప్యాంటు షర్ట్ వేస్తే వీడికిలా ఉంటాడు అని చెప్పనేసరికి, అవునా నిజమా అని చెప్పి అంటూ ఉండగానే, అంతే కదా ప్రేమ వదినా అని చెప్పి ప్రేమ వంక చూస్తుంది. ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఏమంటుంది ఏంటి అని చెప్పాను కానీ, ఏం అనడం లేదు, నన్నే అడిగింది అనగాని, ఏ విషయం అనగాని, ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగింది అని చెప్పనేసరికి, నువ్వేమన్నావు అనగానే, నేనెందుకు ప్రేమిస్తాను వదినా, నాకు అలాంటివేమీ లేవు కదా అని చెప్పాను కానీ, సరే నువ్వు కాలేజీకి వెళ్ళు అనేసరికి కాలేజీకి వెళ్ళిపోతుంది. ఏంటి బల్లి అక్క, ఏంటి విషయం? ఎదురుగా వాడేమో దీనొంక చూస్తున్నాడు, నువ్వేమో అమూల్యను దువ్వుతున్నావు. విశ్వ మీద అమూల్యకేమి అభిప్రాయం ఉంటుంది? అయినా వాడు ఎలాంటి వాడో తెలీదా? రౌడీ లాంటి వాడు. వాడితో నువ్వేంటి? వాళ్ళతో నువ్వేదైనా మంతనాలు చేస్తున్నావా? ఏదైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి, నేనేం ప్లాన్ చేస్తాను వల్లి, నేనేం చెయ్యను అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరు మాటలు కాస్త రామరాజు వింటాడు. ఏంటి ఇలా అడుగుతుంది, పైగా వాడు కూడా ఉన్నాడు ఎదురుగా అని చెప్పి అనుకుంటూనే రామరాజు కాస్త వెళ్ళిపోతాడు. రైస్ మిల్కి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఇదే ఆలోచన వస్తుంది. సాయంత్రం అయిపోతుంది. కరెక్ట్గా అమూల్య కాలేజీ టైం అయ్యేసరికి అమూల్యని ఇప్పుడే కదా కాలేజీ నుంచి వదులుతారు తిరుపతి అనగానే, అవును బావా, ఎందుకు అని చెప్పాను కానీ వెళ్ళి అమూల్యని పికప్ చేసుకుని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని అనగానే, నీకెందుకు బావా శ్రమ, అయినా ఎప్పుడు అమూల్య తన ఇంటికి వెళ్ళిపోతుంది కదా, నువ్వేంటి ప్రత్యేకించి రోజు డ్రాప్ చేస్తాను అంటున్నావు, తనకు రోజు నడిచి వెళ్ళడం అలవాటే కదా అని చెప్పనేసరికి, ఏమీ లేదురా, ఈ మధ్య కొంచెం కోతి వేషాలు ఎక్కువయ్యాయి అని చెప్పనేసరికి, ఎవరికి బావా అని చెప్పాను కానీ, ఇంకెవరికి, నీ మేనల్లుడికి అనగాని, ఏంటి విశ్వాక అని చెప్పాను కానీ, అవును అని చెప్పాను కానీ, వాడికి కోతి వేషాలేంటి బావా, వాడు అసలు అమ్మాయిల వంకే చూడడు, ఒట్టి రౌడీ అబ్బాయిలతోనే స్నేహం చేస్తాడు అనగానే, నాకెందుకో ఈ మధ్య వాడి మీద అనుమానంగా ఉంది అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా రామరాజు వెళ్తాడు. వెళ్ళేసరికి వల్లి కాస్త ఫోన్ చేస్తుంది అమూల్యకి. ఫోన్ చేసేసరికి, ఏంటి వదిన ఎప్పుడూ లేనిది నువ్వు నాకు ఫోన్ చేసావు అనగానే, విశ్వ నీ కోసం కాలేజీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, విశ్వతో పాటు రావచ్చు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వదిన, నేను ఆ విశ్వగాడితో రావడం ఏంటి, అసలు వాడికి నాకు మాటలే లేవు, వాడితో నేనెందుకు మాట్లాడాలి, వాడితో నేనెందుకు రావాలి, నాకు కాళ్ళున్నాయి, నేను నడిచి వస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు విశ్వ కాస్త అమూల్య దగ్గరికి వస్తాడు. ఏంటి అమూల్య నడిచి వెళ్తున్నావా, రా నేను డ్రాప్ చేస్తాను అని చెప్పనేసరికి, ఏం అవసరం లేదు నువ్వు వెళ్ళు, నేను కాలి నడకన రాగలను అని చెప్పాను. కానీ లేదు పర్వాలేదు నేను డ్రాప్ చేస్తాను రా అని చెప్పి చేయి పట్టుకుంటాడు. కరెక్ట్గా అదే సమయానికి రామరాజు వస్తాడు. రామరాజు వచ్చి చెంప చెల్లు మనిపిస్తాడు. చెంప చెల్లు మనిపించడంతో ఇంకా అక్కడ పెద్ద గొడవ చేయడం ఇష్టం లేక ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటి అమూల్య అని చెప్పాను. కానీ ఏమో తెలీదు నాన్న, వదిననేమో విశ్వతో మాట్లాడమని చెప్తుంది, విశ్వ బైక్ ఎక్కి రమ్మని కూడా ఫోన్ చేసి మరీ చెప్పింది. ఆ విశ్వగాడేమో నా వెంట పడుతున్నాడు, ఎప్పుడూ నా వంక చూడని వాడు ఈ మధ్య నా వెంట పడి నన్ను తీసుకువెళ్తాను, కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ మాట్లాడుతున్నాడు నాన్న అని చెప్పనేసరికి వెంటనే బయటకు వచ్చి విశ్వ విశ్వ అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తాడు రామరాజు.
విశ్వగాడు కాస్త బయటకు వస్తాడు. బయటికి రావడంతో ఏంట్రా ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా అనగానే నేనేం చేశాను, నేనేం పిచ్చి పిచ్చి వేషాలు వేశాను అనగానే నా కూతురుతో మాట్లాడుతున్నావంట అని చెప్పాను. కానీ అవును మాట్లాడుతున్నాను, వరుసకు మరదలవుతుంది కదా అని మాట్లాడుతున్నాను అనగానే వరుసకు మరదలవుతుందా, అది ఇప్పుడు వరుసలు కలుపుతున్నావేంట్రా, ఎప్పుడు నువ్వు వరుసలు కలపవు, ఎప్పుడు మా ఇంట్లో వాళ్ళతో నాతో గొడవలు పడడానికే చూస్తావు, చెల్లెలు మొగుడని కూడా చూడకుండా ధీరజ్ను కూడా కొట్టడానికి వెనకాడలేదు, నువ్వు వరుసలు కలిపి ప్రేమ ఆప్యాయతతో మాట్లాడుతున్నావా, సాటి ఆడపిల్లని డ్రాప్ చేయడానికి వెళ్తానన్నావా, అసలు నా కూతురు ఊసు నువ్వెందుకు ఎత్తుతున్నావురా అని చెప్పాను. కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి నేనేం పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాను అనగానే నేను రాకవడం ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే నా కూతురు చేయి పట్టుకుని ఎక్కడ తీసుకువెళ్దామనుకున్నావురా, అసలు నువ్వు నా కూతురు చేయి పట్టుకోవడానికి నీకెంత ధైర్యం అంటూ మాట్లాడేసరికి అది కాదు నేనేమి కావాలని కాదు అని చెప్పాను. కానీ నువ్వు కావాలని పట్టుకున్నావో ఎలా పట్టుకున్నావో నాకు బాగా తెలుసు, అసలు నా కూతురు చేయి పట్టుకోవాల్సిన అవసరం ఏముంది, ఎందుకు నా కూతురు చేయి పట్టుకున్నావు అని చెప్పనేసరికి ఏదో వరుసకు మరదలవుతుంది కదా అని చేయి పట్టుకున్నాను అనగానే వరుసకు మరదలవుతుందా, ఇంకొక్కసారి నా కూతురు చెయ్యి పట్టుకోవాలి అంటూ పీక పట్టుకుంటాడు. ఒరే ఏం చేస్తున్నావురా అంటూ గబగబా భద్రావతి ఇంక అందరూ వచ్చేస్తారు. ఏం చేస్తున్నానా, నీ కొడుకు నీ మేనల్లుడు నా కూతురుతో మాట్లాడవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నా మేనల్లుడు నీ కూతురుతో ఎందుకు మాట్లాడతాడు అనగానే మాట్లాడాడు. మాట్లాడడమే కాదు, నా చెయ్యి పట్టుకుని బలవంతంగా లాక్కెళ్ళబోయాడు. అయినా నాతో మాట్లాడవలసిన అవసరం ఏముంది, ఆల్రెడీ ఒకసారి నాతో మాట్లాడితేనే చెప్పు చూపించాను, అయినా వీడికి బుద్ధి లేదు. ప్రతిసారి మా ఇంటి మీద గొడవకు వచ్చేవాడు ఈ మధ్య నా వెంట ఎందుకు తిరుగుతున్నాడు? నాన్న వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, లేదంటే ఎప్పుడూ లేనిది నాతో మాట్లాడడానికి వీడు ట్రై చేయడం ఏంటి, నా వెనక వీడెందుకు పడుతున్నాడు, ఏదో కావాలని చేస్తున్నట్టున్నారు. పైగా వల్లి వదిన కూడా అని చెప్పనేసరికి ఈలోపు చందు వస్తాడు. ఏంటమ్మా వల్లి వదిన అంటున్నావు అనగానే అవునన్నయ్య, వల్లి వదిన కూడా నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా, విశ్వాని వంక చూస్తున్నాడు, విశ్వ మీద నీకేంటి అభిప్రాయం అంటూ వల్లి వదిన కూడా ఈ విశ్వ గురించి మాట్లాడుతుంది. ఎందుకో ఏంటో తెలియడం లేదు, ఎప్పుడూ లేనిది విశ్వ గురించి నాతో ఎందుకు మాట్లాడుతుంది, విశ్వ ఎందుకు నా గురించి ఇంతలా తాపత్రయపడుతున్నాడు, నా వెంట ఎందుకు పడుతున్నాడు అని చెప్పి అనేసరికి చూడు వేద భద్రావతి అని చెప్పి రామరాజు కాస్త వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇస్తూ ఉండగానే ఈలోపు చందు కాస్త గబ్బగబ్బా లోపలికి వెళ్తాడు. ఈ బయట జరుగుతున్న గొడవ ఏమీ కూడా తెలీదు వల్లికి. వల్లి గదిలో ఉంటుంది. వల్లి వల్లి అంటూ పిలిచేసరికి ఏంటి బా అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. బా నేనేం చేశాను బావా అని చెప్పాను కానీ చెయ్యి పట్టుకుని గబ్బా గబా బయటికి లాక్కొస్తాడు. పెద్దోడా ఏమైంది, పెద్దోడా ఏమైంది అని చెప్పాను కానీ బావగారు బావగారు ఏమైందని అందరూ కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చేసరికి బయటికి తీసుకొస్తాడు. అసలు ఆ విశ్వగాడితో నా చెల్లెలికి ఎందుకు మాట్లాడాలి అని మాట్లాడించడానికి నువ్వెందుకు ప్రయత్నిస్తున్నావు? ఆ విశ్వాకి నా చెల్లెలికి మాట్లాడించడానికి ఎందుకు ప్రయత్నాలు మొదలుపెట్టావు? వాళ్ళేమి ఆశ చూపించారు నీకు అనగానే అదేమీ లేదు బా అని చెప్పనేసరికి మరి నువ్వెందుకు వాళ్ళ గురించి నా చెల్లెలికి చెప్తున్నావు? వాడు మంచివాడా? వాడు ఎలాంటి వాడో తెలీదా? నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి వాడు ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నాడు కదా, మళ్ళీ వాడు మంచివాడని ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పనేసరికి అది కాదు బా నేను అని చెప్పనేసరికి ఏంటొదినా వాడి గురించి నువ్వు నాకు చెప్పలేదా? వాడు ఎలాంటి వాడు అలాంటి వాడు, నీ బావ అవుతాడు, నిన్ను చూస్తున్నాడు అంటూ నువ్వు నాకు చెప్పలేదా అని చెప్పనేసరికి ఈలోపు అందరూ కూడా వస్తారు. అవును మామయ్య, ఉదయం కూడా వల్లి అక్క అమూల్యతో మాట్లాడడం నేను విన్నాను. అప్పుడే వల్లి అక్కకి వార్నింగ్ ఇచ్చాను, వాడి గురించి నువ్వు ఎందుకు అమూల్యతో మాట్లాడుతున్నావు అని. ఏం కాదు ఏం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది వల్లి అక్క. అమూల్యను అడుగుదామనుకునేసరికి అమూల్య కాస్త కాలేజీకి వెళ్ళిపోయింది. జరిగిన విషయం ఇదన్నమాట. అంటే కావాలనే విశ్వాకు అమూల్యకు పెళ్లి చేయాలనో ప్రేమ నడపాలనో ప్రయత్నిస్తున్నావక్క, అలా చేస్తే నీకు కలిసి వచ్చేదేంటి? మా అత్త ఏమన్నా ప్లాన్ చేసిందా ఏంటి? విశ్వాతో కలిసి అమూల్యకు పెళ్లి చేసి అమూల్యను బాధ పెట్టాలని ఏదైనా ప్లాన్ చేశారా ఏంటత్త? ఆ ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలు ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నారు, కానీ ఇంటి నుంచి ఆ ఇంటికి ఆడపిల్ల వస్తే మాత్రం నరకం కనిపిస్తుందన్న విషయం నాకు తెలుసు. అయినా పోయి పోయి విశ్వగాడిని ఎవరు ప్రేమిస్తారు, ఎవరు పెళ్లి చేసుకుంటారు? మా అమూల్య ఎప్పటికీ అలాంటి పిచ్చి పని చేయదు, మా మామయ్య గారు మాట జవదాటదు మా అమూల్య అని చెప్పి ప్రేమ చెప్తుంది. ఇంకా ఈ రామరాజు కాస్త ఇంకా వీణ్ణి చాలా గట్టిగా పట్టుకుంటాడు. ఒరే రామరాజు వదులు అని చెప్పాను కానీ ఏంటి ఏంటి నా కూతురు జోలికొస్తే వదిలిపెడతాననుకుంటున్నావా? నా కూతురు వెంట పడుతుంటే వదిలేస్తాననుకుంటున్నావా? ఇంకొక్కసారి నా కూతురు వెంట పడినా, వీడు నా కూతురు తిరిగే ప్లేసుల్లో తిరిగినా అస్సలు ఊరుకోను, చంపి పడేస్తాను. నా కొడుకులు జోలికొచ్చాను వస్తుంటే సర్లే అని వదిలేస్తున్నాను కదా అని కూతురు జోలికొస్తే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నా కొడుకులైతే మగపిల్లలు కాబట్టి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలరు. నా కూతురు జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా కూతురుకి మంచి చదువు చదువుకోవాలని ఆశ ఉంది. ఇలాంటి దుర్మార్గుడి చేతిలో నా కూతుర్ని పెట్టి నా కూతురి జీవితాన్ని నాశనం చేయలేను. ఇంకొక్కసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను విశ్వ. నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. ఇంతకుముందు ఏం గొడవలు జరిగినా మగవాళ్ళ మధ్య గొడవలు జరిగాయి, మనం మనం చూసుకోవాలి. ఆడవాళ్ళ జోలికి ఎవరూ రాలేదు. నేను ఎప్పుడు మీ ఆడవాళ్ళ జోలికి రాలేదు. మీ గురించే మామూలుగానే గొడవ చేశానే తప్ప మీ గురించి వచ్చి నేను ఎప్పుడూ ఏమీ చేయలేదు. ఇప్పుడు మాత్రం నువ్వు పిచ్చి పిచ్చి వేషాలేసి నా కూతురు జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా కూతురిని నా కూతురికి నీ నీడ కూడా తాకడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ కూడా. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళడంతో చెంప చెల్లు అనిపిస్తాడు చందు మళ్ళీ. నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి గనక నా కూతురు జోలికి వచ్చా, నా కూతురుతో వాడికి మంతనాలు జరిపించావే అనుకో, అస్సలు ఊరుకోను వల్లి అని చెప్పనేసరికి అది కాదు అత్తయ్య అని చెప్పాను. కానీ ఏది కాదు, ఏది కాదు, నా కూతురు జోలికి ఎందుకు వస్తున్నావు, నా కూతుర్ని ఎందుకు అలా వాడితో మాట్లాడించాలని ప్రయత్నిస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి నేను అలా ఏం చెయ్యట్లేదు అత్తయ్య అని చెప్పాను. కానీ మరి ఎందుకు వాడితో నువ్వేం మాట్లాడుతున్నావు, పైగా వాడికి సైగ చేయడం కూడా చూసాము, వాడితో నువ్వు సైగలు చేసి మాట్లాడవలసిన అవసరం ఏముంది? ప్రతి విషయంలో నిన్ను నేను గమనిస్తూనే ఉన్నాను వల్లి, ఏదో అవసరానికి మించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎక్కువగా ఆలోచన చేస్తున్నావు, ఎందుకో ఏంటో తెలియడం లేదు అంటూ ఇంకా అందరూ కూడా వార్నింగ్ ఇచ్చేసరికి అచ్చిబాబో ఇలా అడ్డంగా దొరికిపోయానండి, ఇప్పుడు మామయ్య గారు నన్ను నిన్న మాటలు అన్నారు, రేపు అన్న రోజున ఇప్పుడు వాళ్ళిద్దరినీ కలపకపోతే నన్ను చంపేస్తారు, ఇప్పుడు వాళ్ళని కలిపితే ఏ గొడవ ఉండదు, ఇప్పుడు కలపడానికి కూడా అవకాశం లేకుండా పోయింది కదా అని చెప్పి ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. వల్లి గదిలోకి పో అని చెప్పి చందు కాస్త గసురుతాడు. గదిలోకి వెళ్ళిన తర్వాత నీకే వల్లి గదిలోకి రావడంతో ఇంకా చందు చాలా కోపంగా, అసలు అమూల్యకు విశ్వగాడికి నువ్వు ఎందుకు వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనుకుంటున్నావు? విశ్వక్ మీద అమూల్యకు ఎలాంటి అభిప్రాయం ఉంటే నీకెందుకు? వాళ్ళిద్దరినీ దారిలో పెట్టాలని ఎందుకు అనుకుంటున్నావు? ఏ మా భద్రావతి పెద్దమ్మ ఏదైనా నీతో డీలింగ్ కుదిర్చిందా? రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు ఇంటికి వచ్చినా ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. నా చెల్లెల్ని కష్టాల పాలు చేయాలనుకుంటున్నావా ఏంటి? చూడు వల్లి, నీ హద్దుల్లో నువ్వు ఉంటే చాలా బాగుంటుంది. కాదు కూడదు అంటూ నువ్వు ఎగస్టాలు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను నీ హద్దు దాటి ప్రవర్తించొద్దు వల్లి. ప్రతి విషయంలో కూడా ఇంట్లో ఏ చిన్న గొడవ జరిగినా నీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని నాకు తెలుసు. ప్రతిసారి గమనిస్తూనే ఉన్నాను. వల్లి ప్రేమ ఫోటోల విషయంలో కూడా మా నాన్న ఓ పక్క నుంచి గసురుతున్నా కానీ నువ్వు ఇంకా పెచ్చిపోయి ఇంకా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటున్నావు, బాధ్యతగా ఉండాలే తప్ప బరువుగా మాత్రం అస్సలు ఉండకూడదు. నీ హద్దుల్లో నువ్వు ఉండు. ఎదిరింటి వాళ్ళతో నువ్వేమన్నా మంతనాలు చేసావే అనుకో, నీ కాపురం చెడిపోయే అవకాశం కూడా ఉంది. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ఇంకా చాలా గట్టిగానే చెప్తాడు. చెప్పేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఏది కాదు, అసలు ఏది కాదు, నువ్వెందుకు ఇలాంటి పనులు చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు, ఇంకొక్కసారి నీకు మళ్ళీ మళ్ళీ చెప్పను అని చెప్పి వల్లికి కాస్త గట్టిగా చెప్తాడు. గట్టిగా చెప్పి బయటికి వచ్చేస్తాడు. అమ్మ అమూల్య అని చెప్పాను కానీ భయపడవలసిన అవసరం లేదన్నయ్య, నేనేమి ఆ విశ్వగాడిని ప్రేమించను. అయినా వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు. నేను పుట్టినప్పటి నుంచి ఆ ఇంటికి ఈ ఇంటికి ఉన్న గొడవల గురించి కూడా నాకు తెలుసు. ప్రతి క్షణం ఆ ఇంట్లో వాళ్ళు నాన్నని అవమానిస్తూనే ఉన్నారు. అయినా నాన్నకు ప్రేమించి పెళ్లి చేసుకోనని మాట ఇచ్చాను. ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటాను అని చెప్పి అమూల్య అనేసరికి నా కూతురు నా పేరు నిలబడుతుందనగానే మీ పరువు పోయే పని నేనెందుకు చేస్తాను నాన్న, పైగా అలాంటి ఎదురింటి వాళ్ళతో వాడితోనా, వాడు ఎంత దుర్మార్గుడో నాకు తెలీదా, మిమ్మల్ని ఎన్నోసార్లు అవమానించాడు, ఎన్నోసార్లు హేళనగా మాట్లాడాడు. ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు అవమానిస్తూనే ఉన్నారు. మీరు కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు, మిమ్మల్ని వాళ్ళు కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాడిని నేనెందుకు ప్రేమిస్తానో, అలాంటి వాడితో నేనెందుకు మాట్లాడతాను, వాడంటేనే నాకు అసహ్యం అంటూ ఇంకా చెప్పేసరికి నా కూతురు మంచి మాట చెప్పింది అని చాలా సంతోషపడిపోతాడు. వేదవతి, వల్లికి గట్టిగా చెప్పు, ఎదిరింటి వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళ వంక చూడడం కానీ చెయ్యొద్దని చెప్పు. ప్రతి క్షణం మన కుటుంబం మీద బురద చల్లాలని, ఏ రకంగా గొడవలు పెట్టాలో అని ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే సరేనండి నేను మాట్లాడతాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి వేదవతి కాస్త చెప్తుంది. అమ్మ అమూల్య, ఇవేమీ మనసులో పెట్టుకోకు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా. ఒరే సాగర్ అని చెప్పాను కానీ చెప్పు నాన్న అనగానే రేపటి నుంచి అమూల్యని ఉదయం కాలేజీకి తీసుకువెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కాలేజీ నుంచి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీదే. ఇలాంటి పోక్రి వెధవలు చెల్లి మీద కన్నెత్తి కూడా చూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఆ తర్వాతే నువ్వు రైస్ మిల్కి రా, అర్థమవుతుందా? ఒకవేళ నేను ఆ పని ఏదైనా పనిలో పడి నీకు పని చెప్పినా కానీ ఆ పని మధ్యలో ఆపి చెల్లిని ఇంటి దగ్గర డ్రాప్ చేశాకనే నువ్వు మళ్ళీ ఆ పని చూసుకో, అర్థమవుతుందా అనగానే సరే నాన్న అని చెప్పి సాగర్ అయితే చెప్తాడు. ఎందుకు నాన్న నేను వెళ్తాను, ఎలాంటి వెధవలు నన్నేం చేస్తారు అని చెప్పాను కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అమూల్య, ఎందుకు రిస్క్ చేయడం, సాగర్ తీసుకువెళ్తాడులే అని చెప్పాను కానీ నేను తీసుకువెళ్తానులే అమూల్య అని చెప్పనేసరికి సరే అన్నయ్య అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వల్లి ప్రేమను నర్మద పక్కకి వెళ్తారు. ఏంటి అసలు ఏంటి విషయం అనగానే ఉదయం అమూల్యతో మాట్లాడడం నేను చూశానక్క, చూసిన తర్వాత వల్లికి వార్నింగ్ ఇచ్చాను. మరి వాడు విశ్వగాడు మరి ఏం చేశాడో, అమూల్య దగ్గరికి వెళ్ళామన్నా పిచ్చి వేషాలు వేసినట్టున్నాడేమో అని చెప్పనేసరికి నాకెందుకో అనుమానం కలుగుతుంది. వీళ్ళమ్మ ఏమన్నా వంతనాలు ఏమన్నా చేస్తుందేమో, ఆ భద్రావతి ఏదైనా సరే డబ్బుతో కొనిస్తుంది, వీళ్ళకేమో డబ్బు పిచ్చి, ఏదైనా చేసి అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పాను. కానీ అవునక్క నాకు అదే అనిపిస్తుంది, నువ్వు చెప్పిందే కరెక్ట్ కావచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే ఏమీ లేదత్తయ్య, అమూల్య విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఆ విశ్వగాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు అనగానే అవును నిజమే, అయినా సాగర్ కప్పచెప్పి నడిపోడు కప్పచెప్పారు కదా, నడిపోడు తీసుకువెళ్ళి తీసుకొస్తాడులే, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అనగానే లేదంటే నేను తీసుకువెళ్తానులే అత్తయ్య అని చెప్పనేసరికి నువ్వెందుకులే అమ్మా ఆడపిల్లవి, నడిపోడు వెళ్ళి నడిపోడు తన చెల్లెల్ని తీసుకొస్తాడు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మాట్లాడుకుంటారు. ఇంకా ఇంట్లో సేనాపతి కాస్త ఏంట్రా ఏంటి గొడవ, ఇప్పటి వరకు మామూలుగా గొడవ జరుగుతుంటే ఇప్పుడు ఆడపిల్ల గురించి గొడవేంటి, ఓహో మొన్న మీ అత్తవాడు ఏదైనా చేస్తాడు, నీ ఇంటికి వారసుడు అంటూ చెప్తే ఆడపిల్లని అడ్డు పెట్టుకుని రామరాజుని దెబ్బతీయాలనుకుంటున్నావా అక్క, అది చాలా తప్పక్క, ఎందుకంటే మనకి ఆడపిల్లుంది, ఆ ఇంటి నుంచి ఒక ఆడపిల్ల ఈ ఇంటికి వచ్చిందంటే ఈ ఇంటి నుంచి మన ఆడపిల్ల కూడా ఇంట్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం అమూల్యకు ఏదైనా చేస్తే అక్కడ మన ఆడపిల్ల కూడా ఉంది కదా, మన ఆడపిల్ల కూడా బాధపడుతుంది కదా, అది అర్థం చేసుకోకుండా ఎలా ఆలోచిస్తున్నావక్క? నా కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనుకున్నాను, రామరాజు ఇంట్లో ఉన్నా కానీ నా కూతురు ఎప్పుడూ నవ్వుతూనే నాకు కనిపిస్తుంది, అందుకే నేను ధైర్యంగా ఉన్నాను. కానీ నువ్వు విశ్వ కలిసి ఆ ఇంటి పిల్లని ఇంటికి తీసుకొద్దామనుకుంటున్నారేమో. ఈ ఇంటికి తీసుకొచ్చి బాధ పెట్టే ప్లాన్ ఏదైనా ఉంటే మాత్రం అక్కడ ప్రేమ మాత్రం ఒక్క క్షణం కూడా ఊరుకోదు. అర్థమవుతుందా? తర్వాత ఆలోచించుకోండి. ఈ ఇంటి పిల్ల, ఆ ఇంట్లో ఆడపిల్ల ఉందని మాత్రం మర్చిపోవద్దు. అది గుర్తు పెట్టుకుని మసులుకోండి. ఏ ఆడపిల్ల అయినా ఒకతే, మనకి ఆడపిల్ల ఉంది, ఆ ఆడపిల్ల ఉసురు మనకు తగలకూడదు. నా ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే అది మనకి ఎప్పటికీ కలిసిరదక్క. అది అర్థం చేసుకున్న విశ్వగాడికి చెప్పు. ఈ అమూల్యాన్ని అడ్డు పెట్టుకుని రామరాజుని ఏదైనా దెబ్బ తీయాలనుకుంటే మాత్రం అది ఆ మగవాడి లక్షణం అవ్వదు, ఆడంగివాడి లక్షణం అవుతుంది. వాడు ఏదైనా ధైర్యంగా ఎదుర్కోవాలి అంటే మగవాడిలా రామరాజు మీదకే వెళ్ళమని చెప్పు, అంతే తప్ప ఆడంగి వాళ్ళ కూతురు మీద కాదు పంపించేది. నువ్వే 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 కదా వాడికి ఎలా చెప్తున్నావు అని చెప్పి ఎప్పుడూ లేనిది సేనాపతి కూడా అమూల్య విషయంలో చాలా పాజిటివ్గానే ఉంటాడు. ఇదేంట్రా మీ నాన్న ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ ఆడపిల్ల ఉసురు పోసుకోకూడదని ఇలా మాట్లాడుతున్నాడేమో అత్త, ఇప్పుడు ఏం చేద్దాం అనగానే ఆ రామరాజు మీద కక్ష తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా అమూల్యను ట్రాప్ చేయాల్సిందే అనగానే అమూల్యను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటాను సరే, మరి ఆ ఇంట్లో నా చెల్లెలు ప్రేమ ఉంది కదా, ఈ ఇంట్లో దీన్ని ఏమైనా కష్టపడితే మరి ఆ ఇంట్లో ఉన్న నా చెల్లెలు కూడా కష్టపడుతుంది కదా అని చెప్పాను కానీ నీ చెల్లెల్ని ఎవర్రా కష్టపెట్టేది అని చెప్పాను కానీ వాళ్ళ ఇంటి బిడ్డని మన ఇంట్లో కష్టపెడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి, అది నీకు అర్థం కావట్లేదా అని చెప్పాను కానీ నాకేమీ అర్థం కావట్లేదు, వదిలేసేయ్ అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా వల్లి మాత్రం వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అచ్చు బాబోయ్ అమ్మ నా వల్ల కాదే, వాళ్ళ దగ్గర నుంచి నువ్వు 10 లక్షలు తీసేసుకున్నావు, ఇప్పుడు వాళ్ళ డబ్బులు అడుగుతారో ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ నువ్వు మాత్రం వాళ్ళతో మంతనాలు పెట్టుకుని నా వల్ల అయితే కాదు, నువ్వు వాళ్ళకి ఏ మాట మాట్లాడొద్దు, ఏమీ మాట ఇవ్వద్దు, ఏం చెయ్యొద్దు, నా వల్ల కాదు, నేను వాళ్ళిద్దరినీ కలిపి నా కాపురాన్ని చెడగొట్టుకోలేను, జస్ట్ మిస్లో నా కాపురం చెడిపోయేది, కానీ ఏదో అదృష్టం బాగుండి ఏ ప్రాబ్లం లేకుండా బాగానే ఉంది, లేదంటే మాత్రం ఎంత ప్రాబ్లం అయ్యేదో నాకు మాత్రమే తెలుసు, వదిలే అమ్మా నా వల్ల కాదు, నేనేమీ చెయ్యలేను అంటూ మాట్లాడేసరికి అది కాదమ్మా వల్లి అని చెప్పాను కానీ వద్దమ్మా వదిలేసి అని చెప్పాను కదా, నువ్వు వాళ్ళకి 10 లక్షలు ఎలా ఇచ్చుకుంటావో నీ ఇష్టం, నేనైతే సహాయం చేయలేను, నా వల్ల అయితే సహాయం చేయడానికి అవకాశం లేదు అని చెప్పి మాట్లాడుతుంది. అది కాదమ్మా వల్లి అని చెప్పాను కానీ వద్దమ్మా వదిలేసి అని చెప్తున్నాను కదా, నేనైతే చేయలేను అని కూడా చెప్తున్నాను కదా, నా వల్ల కాదు అని చెప్పి గట్టిగానే చెప్తుంది వల్లి అయితే. మరి ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఏం చేస్తారు? మళ్ళీ 10 లక్షలు ఇచ్చేయమని అనడంతో వల్లి ఏం చేస్తుంది? 10 లక్షల గురించి మళ్ళీ ట్రాప్ చేస్తుందా? అలా ట్రాప్ చేస్తే ఈసారి అస్సలు వదిలిపెట్టరు కదా, వల్లిని ఇంట్లోంచే బయటకు గెంటేసే ప్రయత్నం చేస్తారు కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి వల్లి కుట్ర అటు విశ్వకు, భద్రావతి కుట్ర రామరాజుకు తెలిసి రామరాజు విశ్వగాడికి చుక్కలు చూపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.